ఈ సౌందర్య వేదం విభాగంలో మనం తెలుసుకోబోయేది చాలా ఆసక్తికరమైంది. రోజా పువ్వు లాంటి సౌందర్యాన్ని, సౌకుమార్యాన్ని రోజు వాటర్తో ఎలా సాధించుకోవాలి, ముఖ్యంగా ఎండాకాలపు సమస్యలను ఎలా తగ్గించుకోవాలి, ఇది తెలుసుకుందాం. ఈ బ్యూటీ మేనేజ్మెంట్ అంటే సౌందర్య పోషణలో రోజ్ వాటర్ అనేది చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుంది. ఇది అందరికీ తెలుసు. పైగా రోజ్ వాటర్ మనకి విరివిగా లభిస్తుంది కూడా, లేదా మీరు తయారు చేసుకోవచ్చు. ఒక లీటర్ నీళ్లు తీసుకొని బాగా మరిగించి తర్వాత దాదాపు ఒక అరకిలో రోజ్ పెటల్స్ని దాంట్లో మరిగిన నీళ్ళకి వేసి మూత పెట్టి ఒక 2 గంటలు ఆగి తర్వాత వడపోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అదే రోజ్ వాటర్. సింపుల్గా చెప్పాలంటే ఇలా ఈ రోజ్ వాటర్ని నేరుగా ముఖానికి రాసుకోవటం దగ్గర నుంచి చర్మాన్ని మెరిపించే ఫేస్ ప్యాక్ల వరకు ఇలాంటి వాటన్నిటినో తయారు చేసుకోవచ్చు. ఈ రోజ్ వాటర్ని ఉపయోగిస్తూ ఉంటాం. అయితే ఎండాకాలం ఎదురయ్యేటటువంటి ఈ చర్మ సమస్యలలో పొడి చర్మం ఒకటి. దీనికి కూడా ఇది చక్కటి పరిష్కారం కింద ఉపయోగపడుతుంది. మాయిశ్చరైజర్ లాగా ఈ రోజ్ వాటర్ని ఎలా వాడాలి ఇది తెలుసుకుందాం. ఎండాకాలం మనం ఈ మాయిశ్చరైజర్ రాసుకున్నా కానీ కొద్దిసేపటి తర్వాత ఏం జరుగుతుందంటే చర్మం అంతా కూడా పొడిగా మారుతూ ఉంటుంది వడగాలి వల్ల. అయితే రోజు వాటర్తో ఇంట్లోనే స్వయంగా మాయిశ్చరైజర్ తయారు చేసుకున్నారనుకోండి, చక్కటి ఫలితం కనిపిస్తుంది. మరి ఈ పద్ధతి ఏమిటి తెలుసుకుందాం. తేనె, రోజ్ వాటర్ ఒక్కొక్క చెంచాడు చొప్పున తీసుకోండి. తేనె, రోజ్ వాటర్. ఇప్పుడు దీనికి ఒక అర చెంచాడు కొబ్బరి నూనె వేయండి. కాంబినేషన్ గుర్తుపెట్టుకోండి, తేనె, రోజ్ వాటర్, కొబ్బరి నూనె. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని స్నానం చేయడానికి ముందు చర్మానికి రాసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ఆరనివ్వండి. ఆ తర్వాత గోరువెచ్చటి నీళ్ళతోటి స్నానం చేసేయండి. ఇలా చేస్తే చర్మానికి సహజ సిద్ధంగా తగినంత తేమ అందుతుంది. అందటమే కాదు, అది ఎక్కువ టైం అలాగా నిలిచి ఉంటుంది. అలాగే స్నానం తర్వాత కూడా రోజు రాసుకునేటువంటి మాయిశ్చరైజర్లో కొద్దిగా ఈ రోజు వాటిని కలిపి రాసుకున్నారనుకోండి, మంచి ప్రయోజనం కనిపిస్తుంది. ఇలా చేస్తే చర్మం చక్కటి పరిమళాన్ని వెదజల్లుతూ ఉంటుంది. ఇక రోజ్ వాటర్తో టోనర్ని కూడా తయారు చేసుకోవచ్చు. టోనర్ చర్మ సంరక్షణలలో భాగంగా ఈ టోనర్ని ఉపయోగిస్తూ ఉంటారు చాలామంది. అయితే ఎండాకాలం మార్కెట్లో దొరికేటువంటి టోనర్లు కాకుండా రోజ్ వాటర్తో తయారు చేసినటువంటి టోనర్ను ఉపయోగించారనుకోండి, మంచి ఫలితం కనిపిస్తుంది. మరి ఈ పద్ధతి ఏమిటి తెలుసుకుందాం. ఒక 30 మిల్లీలీటర్లు గ్లిజరిన్ తీసుకోండి. 30 మిల్లీలీటర్లు ఎలా తెలుస్తుంది మీకు అంటే ఒక టేబుల్ స్పూను 15 మిల్లీలీటర్లు ఉంటుంది. 2 టేబుల్ స్పూన్లు అయితే 30 మిల్లీలీటర్లు. ఈ గ్లిజరిన్ మీరు సూపర్ బజార్ నుంచి తెచ్చుకోవచ్చు. అలాగే 5 మిల్లీలీటర్లు రోజ్ వాటర్ కలపండి. ఒక సీసాలో తీసుకొని బాగా కదపండి, షేక్ చేయండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. రోజు రాత్రి పడుకునే ముందు దీన్ని ముందు మీ ముఖాన్ని శుభ్రం చేసుకొని ఆ తర్వాత ఈ మిశ్రమంలో దూదిని ముంచి ముఖానికి అప్లై చేసుకోండి. అలాగే ఉదయం కూడా ఈ టోనర్ని ఉపయోగించండి. ఇది చర్మానికి తాజా అనుభూతిని కలిగిస్తుంది. మీరు ఎంతటి ఎండలోనైనా కానీ చక్కటి పరిమాణాలు వెదజల్లుతూ ఉంటారు.
ఇక రాత్రి పడుకునే టైంలో కూడా దీన్ని వాడచ్చు రోజ్ వాటర్ని. రోజంతా కూడా బయట ఉండేటువంటి కాలుష్యం, దుమ్ము వీటి కారణంగా చర్మం పైన చాలా మలినాలు పెరిగిపోతూ ఉంటాయి. అవన్నీ శుభ్రం చేసుకోలేదనుకోండి, చర్మ గ్రంథులు బ్లాక్ అయిపోతాయి. దీంతో చర్మం మరింత పొడిబారినట్టుగా తయారవుతుంది. అయితే చర్మం పైన చేరినటువంటి దుమ్ము కానీ ధూళి కానీ వీటిని శుభ్రం చేసుకోవటానికి ప్రత్యేకంగా ఎలాంటి క్రీములు, ఎలాంటి లోషన్లు మీరు వాడాల్సిన పని లేదు, ఎంత మాత్రం అవసరం ఉండదు. రోజ్ వాటర్ ఒక్కటే చక్కటి ఫలితాన్ని చూపిస్తుంది. మరి ఈ పద్ధతి ఏమిటి తెలుసుకుందాం. రోజు రాత్రి పడుకునే ముందు ముఖాన్ని ముందు శుభ్రంగా కడుక్కోండి. తర్వాత ఈ చల్లటి రోజ్ వాటర్లో దూదిని ముంచి ఆ కాటన్ బాల్ని దాంతో ముఖం మీద, మెడ మీద ప్రయోగించండి. అంటే కాస్త పిండుతూ స్క్రబ్ చేసుకోండి. ఆ తర్వాత వదిలేయండి. అలా చేస్తే చర్మం పై పొరల్లో పేరుకున్నటువంటి మలినాలు తొలగిపోతాయి. అంతేకాదు ఈ స్కిన్ చాలా ప్రకాశవంతంగా కనిపిస్తుంది. ఇక ఈ చర్మం డల్గా ఉన్నప్పుడు ఏంటి, దీనికి కూడా ఈ రోజ్ వాటర్ ఉపయోగపడుతుంది. ఎండాకాలం చర్మం పొడి బారకుండా దీన్ని సంరక్షిస్తూనే కాంతివంతంగా కనిపించేలా చేయడానికి రోజ్ వాటర్ ఉపయోగపడుతుంది. దీనికోసం ఫేస్ ప్యాక్స్లో మనం ఈ రోజ్ వాటర్ని ఉపయోగిస్తూ ఉంటాం కదా, ఈ పద్ధతి ఒకటి ఉంది. ఎలా అంటే సహజ సిద్ధంగా పండినటువంటి అరటిపండు తీసుకోండి, మెత్తటి గుజ్జులాగా చేసుకోండి. దీనికి ఒక 2 చెంచాల రోజ్ వాటర్ వేయండి. అరటిపండు గుజ్జు, రోజ్ వాటర్ బాగా కలపండి. ఈ మిశ్రమాన్ని మీ ముఖానికి, మెడకి ప్యాక్లాగా అప్లై చేసుకోండి. తర్వాత 20 నిమిషాలు ఆరనివ్వండి. తర్వాత ముఖాన్ని శుభ్రం చేసుకోండి. ఈ ప్యాక్లో మనం వాడినటువంటి రోజ్ వాటర్ చర్మానికి తేమను అందిస్తుంది. అరటిపండు ఏం చేస్తుంది? చర్మాన్ని ప్రకాశవంతంగా కనిపించేలా చేస్తుంది. ఇంతే కాదండి, ఈ రోజ్ వాటర్కి అనేక ప్రయోజనాలు ఉన్నాయి. అన్ని చర్మతత్వాల వాళ్ళు కూడా ఈ రోజ్ వాటర్ని వాడచ్చు. అది దీని ప్రత్యేకత. ఇది పొడి చర్మానికి తేమను అందిస్తుంది, తిరిగి సాధారణ స్థితికి తీసుకొస్తుంది, చర్మం పైన మొటిమలు రాకుండా కాపాడుతుంది, అలాగే వృద్ధాప్యపు ఛాయలు దరిచేరకుండా రక్షిస్తుంది, చర్మానికి తగిన పోషణ అందిస్తుంది, అలాగే మృదువుగా ప్రకాశవంతంగా కనిపించేలా చేస్తుంది. ఇలాగ అనేక రూపాలలో ఈ రోజ్ వాటరు మీకు ఉపయోగపడుతుంది. అయితే రోజ్ వాటర్ ఎంచుకునే విషయంలో మీరు జాగ్రత్త పడాలి. ఎందుకంటే మార్కెట్లో రోజు ఎసెన్స్ వేసేసి రోజ్ వాటర్ అని అమ్ముతూ ఉంటారు. అలా కాకుండా సహజ సిద్ధమైనటువంటి రోజ్ వాటర్ని వాడితే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. చక్కటి సహజ సౌందర్యాన్ని మీరు సాధించుకోవచ్చు. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం.